హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇది మేముండే ఏరియాలో బాగా ఫేమస్ అయినటువంటి అమ్మవారి గుడి. అంటే ఇక్కడ దుర్గామాత, కాళికామాత, శివుడు కొలువై ఉన్న గుడి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్ వాతావరణం. పైన నుంచి ఎక్కి మొత్తం చూస్తుంటే వ్యూ కూడా కనపడుతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఈ సరౌండింగ్ మొత్తం మా క్వార్టర్స్ ఏరియా అనమాట. ఇవన్నీ క్వార్టర్స్.
అమ్మ సిమ్లా.
పదండి, ఇంకా పైకి వెళ్దాం.
ఇంకా గలీజ్ నుండి వస్తాను అని చూడు, జండు బామ్లా ఉంది. అట్లే
జై మా కాళీ.
మా కాళీ.
ఎక్కడ? జై దుర్గామాత.
దుర్గామాత అంటే టైగర్ మీద కూర్చొని ఉంటుందా?
అన్నీ అవే జో. ఇది కూడా అంతే. జై శివశంకర్, జై మా దుర్గా.
ఎక్కడెక్కడ ఉంటాయో అన్ని చెప్పు. అదో ఆడు కూడా ఎపికా ఉంది ఆడ. ఎపికా సైడ్ అయిపో.
అది కూడా అంతే.
రా ఆ ఇదేం రాసింది? ఇంత పైకా మనం వచ్చేసేమో, మనం వచ్చేదేమో పెద్ద సైడ్ చేయొచ్చు. చాలా చాలా పెద్ద, చాలా ఎక్కడ పడితే చాలా భయంకరంగా ఉంటుంది. ఎట్లా అట్లే అక్కడ నేను ఎట్లా చాలా కిందకి వెళ్ళినప్పుడు
బ్రిజ్లాల్ బిట్టు वगैरह।
जम्मू कश्मीर चलते, जम्मू कश्मीर चलते, जम्मू ठीक है, ठीक है।
అమ్మ, ఇప్పుడు చూడు, దగ్గర ఉంది. అక్కడికి వెళ్ళి తీయొచ్చుగా. ఇంకొంచెం పైకి కనపడు. ఇక్కడ కూర్చో.
ఇది దాదాపుగా ఒక 10 మినిట్స్ అయితే పైకి ఎక్కడానికి పడుతుంది. ఫాస్ట్గా ఎక్కితే ఒక 5 మినిట్స్లో ఎక్కేయచ్చు, కానీ అలుపు వస్తూ ఉంటుంది కదా. మొత్తానికి టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాం. ఇంకా చెప్పులు విప్పేసి పైకి అయితే వెళ్తున్నాం.
खड़ा कर रखे एक दो बार मैं ऐसे।
ఈ గుడికి మేము ఎందుకు వచ్చామంటే ఈరోజు ఇక్కడ భోజనాలు పెడుతున్నారు. అంటే ఒక్కొక్క నెలకు ఇద్దరు ముగ్గురు లేదా అప్పుడప్పుడు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అనిపించిన రోజు ఇట్లాగా అందరికీ భోజనం పెడదాం అనుకున్న రోజు అన్నదానం లెక్కలో పెడుతూ ఉంటారనమాట. చాలా అంటే చాలా చాలా బాగా చేస్తారు. వంట కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఫేమస్ కర్రీ వచ్చేసరికి గుమ్మడికాయతో కద్దు చేసేసి అదే దాన్ని తురిమేసి దాంతో కర్రీ చేస్తారు. అది ఇక్కడ ఫేమస్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ అన్నదానం చేసేవాళ్ళు ఆ కూర అయితే తప్పకుండా చేస్తారు. సో ఇది టెంపుల్ ప్రాంగణం మొత్తం కూడా. ఫస్ట్ ఇక్కడ దుర్గామాత దగ్గరికి వచ్చాము. దుర్గామాత, కాళికామాత, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి శివుడు. ఇక్కడ టెంపుల్లో పక్కన హనుమాన్. ఇది మెయిన్ గుడి. ఇటు నుంచి సైడ్కి వెళ్తే సైడ్ మొత్తం కూడా మనం ప్రదక్షిణలు చేసుకోవడానికి అనువుగా ఉంటుందండి. మూడు temples చుట్టూ కూడా మధ్య మధ్యలో ఇలా గ్యాప్తో ఉన్నాయి. చుట్టూ మూడు టెంపుల్కి ఒకటే తెరసేసారనమాట. ఇది శివుడిది. ఇంకా ఇక్కడ హోమం కూడా చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు పూజ పెట్టుకున్న వాళ్ళు, అన్నదానం చేసేవాళ్ళు ఖచ్చితంగా కూడా ఇక్కడ హోమం చేస్తారు. ఈ మధ్య దసరా టైంలో వచ్చాము, చాలా బాగా చేశారు. దసరా రోజు 3 డేస్ వరుసన ఇక్కడ భోజనాలు పెట్టారు. ఇంకా ఇక్కడ భజనలు చేస్తూనే ఉంటారు. మనం పూజ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయిపోయి అందరూ జనాలు వెళ్ళిపోయేదాకా కూడా ఇక్కడ పాటలు పాడుతూ డ్యాన్సులు వేస్తూనే ఉంటారు. ఇంకా నాకు ఒక డౌట్ అండి, మీకు ఎవరికైనా తెలిస్తే ఆన్సర్ చేయండి. ఇది ఏమి చెట్టు నాకైతే తెలీదు. ఆ చెట్టు వచ్చేసరికి ఈ ఆకులు మనం నెమలికి ఆహారం పెడతాం చూడండి, అది ఈ చెట్టు. మామూలుగా ఎక్కడైనా జమ్మి చెట్టు, రావి చెట్టు, అలాగా ఉసిరి చెట్టు, తులసి చెట్టు వీటికి పూజలు చేస్తాం తులసి మొక్కకి. కానీ ఇక్కడ ఏంటో దీనికి పూజ చేస్తున్నారు. ఎవరికైనా తెలిస్తే మాత్రం ఆన్సర్ చేయండి. ఇక్కడ నుంచి వ్యూ కనపడుతుంది బాగా, కాకపోతే కొంచెం హైట్ ఉండాలి. నా హైట్కి అయితే నేను తీయలేకపోయాను. చూడటం వరకు ఓకే, బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ దర్శనం చేసుకొని మేము ఇక్కడికి ఇట్లా భోజనానికి అయితే వచ్చాము. మేము వెళ్ళేసరికి అంతా కూర్చొని ఉండిపోయారనమాట. చాలా అంటే చాలా పెద్ద ఏరియా ఇక్కడ భోజనం కూర్చోవడానికి కూడా. వచ్చిన వాళ్ళకు వచ్చినట్టుగా పెడుతూనే ఉంటారు, ఇంకెళ్ళిపోతూనే ఉంటారు. ఫస్ట్ అయితే భోజనానికి మాకు పూరి అయితే ఇచ్చారు. చాలా బాగుంటుందండి భోజనం. ఇదే నేను చెప్పాను కదా గుమ్మడికాయ కూర అని, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తర్వాత కడి, ఇంకా రాజ్మా కర్రీ, ఇంకా మటర్ పన్నీర్, ఇంతవరకు అయితే స్పెషల్ అన్నమాట. ఇక్కడ నుంచి కిందకు కూడా దారి ఉంది, అటు నుంచి వెళ్ళిపోవచ్చు. కిందకు వచ్చేసరికి మరి ఎందుకో నాకు తెలీదు, మీకు కనపడుతుందో లేదో దీంట్లో నుంచి ఆ కింద ఒక దారి ఉంది. ఆ దారిలో నుంచి ఎటు వెళ్తారో తెలీదు. చూస్తే ఇల్లులు అవి ఏమీ కనపడవు. మరి
బాగుండిద్ది చూడటానికి.
ఈ చెట్ల మధ్యలో చూస్తుంటే ఎంత ఆహ్లాదంగా ఉంటుందో. వీడియో కంటే రియల్ లుక్ చాలా బాగుంటుంది ఈ చెట్లలో. నెక్స్ట్ ఆ భోజనం చేసిన దగ్గర నుంచి ఇట్లా సైడ్కి వచ్చేస్తే ఇక్కడ హ్యాండ్ వాష్ ఏరియా అనమాట ఇది. ఇంకా ఇది స్టోర్ రూమ్, పక్కన అక్కడ అంకుల్ ఉన్నారు కదా అది. ఇంకా నెక్స్ట్ ఇటు నుంచి వచ్చేస్తే ఇక్కడ నుంచి చూడండి సిట్టింగ్ ఏరియా. చుట్టూ గుడికి కాంపౌండ్ వాల్ ఉంటుంది కదా, దాని చుట్టూ కూడా మనం కూర్చోవడానికి కట్టారనమాట. ఎంతమంది వచ్చినా హ్యాపీగా కూర్చోవచ్చు. పిల్లలకైతే ఆడుకోవడానికి ఇది బెస్ట్ స్పాట్ అండి. ఈ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతసేపు ఉన్నా వెళ్ళబుద్ధి కాదు, కానీ చలికి ఉండలేక వెళ్ళిపోవడమే. 4K చలి అయితే అసలు ఎలా వేస్తుందో, ఎండ తగ్గిపోయింది సరికి. ఇంకా పిల్లలైతే రాము ఆడుకుంటామని గోల. ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. చివరిగా ఇక్కడ ఒక కార్నర్లో శివునికి అభిషేకం చేసుకునే వాళ్ళు, నిత్యాభిషేకం చేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి హ్యాపీగా అభిషేకాలు కూడా చేసుకోవచ్చు మన ఓన్గా. సో వాళ్ళ కోసమే ఒక స్పాట్ అయితే పెట్టారు పక్కన, ఇది అభిషేకం స్పాట్. ఇంకా నెక్స్ట్ గుడి ప్రాంగణం సరౌండింగ్ మొత్తం ఇదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. టెంపుల్కి వస్తే మాత్రం టోటల్ వీడియో అయితే ఇది.
ఎల్లబుద్ధి కాదు.
టెంపుల్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా ఆ చెట్టు గురించి ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయడం మర్చిపోమాకండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ ప్లీజ్.